విచారించాలని సిబిఐ కోర్టులో అడిగితే, కోర్టులో చెప్తే, అప్పుడు కోర్టు మొదటి నుంచి విచారించమని ఆదేశిస్తే చెయ్యాలి అంటే అది ఇందులో రాజకీయ ఇన్వాల్వ్మెంట్ అనమాట.
హ్మ్. ఆ! అది. హ్మ్. పైగా అది కస్టోడియల్ విచారణ అడుగుతున్నారా jagan?
అదే అది అదంతా ఇక తర్వాత వాళ్ళ ఇష్టం. ఫస్ట్
అంటే ఏదో రకంగా అరెస్ట్ చేయాలి కదా మరి jagan.
కస్టోడియల్ విచారణ అవసరం లేదు.
హ్మ్.
మొదటిని అతన్ని పిలిచి విచారిస్తాం, లేకపోతే అతని దగ్గరికి వెళ్ళి విచారిస్తాం, అవన్నీ కోర్టుకు చెప్పక్కర్లా.
హ్మ్. హ్మ్.
లేదంటే మేము ఇంకా విచారించాల్సినవి ఉన్నాయి అంటే అప్పుడు కోర్టు అడుగుతుంది, ఎవడు ఆపాడు మరి ఇన్నాళ్ళు మిమ్మల్ని అని అడుగుతుంది.
అది. ఓకే. హ్మ్. హ్మ్.
ఎవడు ఆపలేదు కదా ఇన్నాళ్ళు, కనీసం సుప్రీంకోర్టు స్టే కూడా ఏమీ ఇవ్వలేదు కదా, విచారణ చేయమంది కదా.
ఓకే. హ్మ్. అవును. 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 హ్మ్.
విచారణ అయిపోయి ఛార్జ్షీట్ కూడా వేసేసారు.
హ్మ్.
ఛార్జ్షీట్ అనేది ఒకసారి ఉండేది ఇదివరకు.
అవును.
అడిషనల్ ఛార్జ్ షీట్ ఇంకేమైనా కొత్త విషయం, కొత్తగా అంటే ఇప్పుడు ఒక మర్డర్ కేసులో సో అన్ని నిందితుడిని పట్టుకున్నారు, వాడు కాదని కొత్త ఆధారం ఏదో తెస్తే అప్పుడు అడిషనల్ ఛార్జ్ షీట్ వేస్తారు.
హ్మ్.
ఈ కేసులో ఇప్పటికి మూడు అడిషనల్ ఛార్జ్ షీట్ వేశారు, అక్కడే కేసు చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్.
మీకు ఆయేషా మీరా కేసు, తర్వాతన దాని పేరేంటది ఇప్పుడు ఈ వివేకానంద రెడ్డి కేసు, అమ్మాయి సుగాలి ప్రీతి కేసు, ఇట్లాంటి వాటిట్లలో ఆ కుటుంబం వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా విచారించట్లేదు కాబట్టి పబ్లిక్లోనేమో ఒక కాన్సెప్ట్ వస్తుంది,
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్. అవును.
ప్రాక్టికల్గా వేరే ఉంటుంది.
హ్మ్.
విచారణాధికారి ఫైనల్, నా ఇష్ట ప్రకారం నువ్వు వాడిని లోపలేసి ఈయన్ని లోపలేసి అంటే ఉండదు.
హ్మ్. హ్మ్.